Hi friends, welcome to my channel. Bhoomi Gagan కలిసి ఒక ప్రాజెక్ట్ మీటింగ్కి వెళ్ళగా ఇక అక్కడ ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు గగన్. ఇక ఈ కొండంతా తొలగించి మనం ఈ ప్రాజెక్ట్ని కట్టాలి అని అంటూ ఉండగా ఎస్టిమేషన్ ఎక్కువగా అయింది అని అక్కడున్న వాళ్ళు అంటూ ఉండగా కొండని తొలగించి ఈ అవుట్పుట్ రావాలి అంటే ఖచ్చితంగా ఎస్టిమేషన్ ఎక్కువగానే ఉంటుంది అని గగన్ అంటూ ఉండగా పక్కనున్నే భూమి, సార్ నేను కాస్త మాట్లాడొచ్చా అని అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ వద్దు, నీకేం తెలీదు, ఆగు భూమి అని అనడంతో అక్కడున్న మరొక మీటింగ్కి సంబంధించిన వ్యక్తి తనేదో చెప్పాలి అనుకుంటుంది కదా, చెప్పనివ్వండి అనడంతో చెప్పమన్నట్టు గగన్ సగ సైగ చేస్తాడు. ఇక అప్పుడు భూమి ఇలా అంటూ ఉంటుంది, కొండని అంతా తొలగించే బదులు స్టెప్స్ స్టెప్స్గా కట్ చేస్తూ ఒక కొండపై షాపింగ్ మాల్, ఇంకొక కొండపై ఫంక్షన్ హాల్, అలా స్టెప్స్ లాగా రెడీ చేస్తే మనకి ఖర్చు కూడా సేవ్ అవుతుంది కదా అని భూమి అనగానే ఆ ఐడియాకి అందరూ ఆశ్చర్యపోతారు. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు భూమి ఐడియాకి. ఇక వేరే ఎస్టిమేషన్ చెప్పగలరా ఈ ప్రాజెక్ట్ ప్రకారం అని అక్కడున్న వాళ్ళు గగన్ని అడుగుతుండగా ఓకే సార్ అని గగన్ ఎక్స్ప్లెయిన్ చేస్తుండగా ఒక వ్యక్తి ఇలా రా భూమి అని అంటూ పక్కకి తీసుకెళ్తాడు భూమిని. ఇక మీ సార్కి చాలా యాటిట్యూడ్ ఎక్కువగా ఉంది అని అతను ఆ భూమిని అంటూ ఉండగా ఇక భూమి లేదు సార్ చాలా మంచివారు అని చెప్తూ ఉంటుంది. అదేంటి నువ్వు ఐడియా చెప్తుంటే గగన్ వద్దన్నాడు కదా, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు? అయినా నువ్వు ఉండవలసింది వాడి దగ్గర కాదు నా దగ్గర. వాడెంత శాలరీ ఇస్తున్నాడో చెప్పు, డబల్ శాలరీ నేను ఇస్తా, నీ అందం నీ తెలివి నాకు కావాలి అంటూ అసభ్యకరంగా మాట్లాడుతూ ఎక్కడెక్కడో చేతులు వేస్తూ ఉండగా గగన్ అది చూసి రే అంటూ వాడి ముందుకే వస్తాడు. నన్నే రే అంటావా అని అతను అంటుండగా రే అనడం కాదు అంటూ చెంప పగలగొడతాడు గగన్. నన్నే కొడతావా అని అంటూ ఉండగా నీ ప్రాజెక్ట్ ఎలా సక్సెస్ అవుతుందో చూస్తా అని అతడు ఛాలెంజ్ చేస్తూ ఉండగా నేను ప్రాజెక్ట్ చేయడం ఏంట్రా, నేనే రిజెక్ట్ చేస్తున్నా అంటూ రా భూమి అంటూ చెయ్యి పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతూ ఉండగా అయ్యో ఆగండి సార్ అని అరుస్తున్నా కూడా వినకుండా లాక్కొని వెళ్ళిపోతాడు గగన్. క్యాబిన్లోకి వచ్చాక కోపంగా టేబుల్ పైనున్న ఐటమ్స్ని విసిరేస్తుండగా ఎందుకంత కోపం సార్, మంచి ప్రాజెక్ట్ని వదిలేసి వచ్చారు అని భూమి అంటుండగా నువ్వు మాట్లాడకు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఓహో నేను ఐడియా చెప్పినందుకు మీకు ప్రాజెక్ట్ నచ్చక వదిలేశారా అని భూమి అంటుండగా నిన్ను మాట్లాడకని చెప్పానా, ఆ దిక్కుమాలిన డ్రెస్ ఎవరేసుకోమన్నా నిన్ను అని మళ్ళీ గగన్ అరుస్తాడు. ఓహో ఎవరో మరి డ్రెస్ తీసుకొచ్చి మరి వేసుకోమని చెప్పారు, షాపింగ్ కూడా చేశారు అని ఉడికిస్తూ ఉంటుంది భూమి. చెప్పి అలా వేసుకోమంటే వేసుకుంటావా, నీకు నోరు లేదా, వద్దని చెప్పవా అని మళ్ళీ గగన్ అరుస్తాడు. ఓహో ఇది కూడా మర్చిపోయారా మీరు, నేను వద్దనే చెప్పాను, మీరే కార్పొరేటు పని మనిషి ఏదేదో చెప్పి బలవంతంగా డ్రెస్ వేయించినట్టున్నారు, ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అని భూమి అంటుండగా ఒక్కసారి గతంలోకి వెళ్ళి నువ్వు ఫస్ట్ డ్రెస్ మార్చుకోపో, ఈ దరిద్రాన్ని నాకు చూపించకు అని గగన్ అరుస్తాడు. అక్కడి నుండి భూమి వెళ్ళిపోతుంది. ఇక నక్షత్ర అపూర్వ ఇద్దరు శారదాంబ కన్స్ట్రక్షన్స్ ముందు దిగుతారు. అపూర్వ వద్దు, నా గౌరవం కూడా కాపాడుకోవాలి కదా బేబీ అని అంటూ ఉండగా, లేదమ్మా పిల్లల సంతోషం కోసం మమ్మీ చావడం ఇప్పుడు ట్రెండ్ అంటూ బలవంతంగా లాక్కెళ్తుంది నక్షత్ర అపూర్వని. ఇక అపూర్వ గగన్ క్యాబిన్లోకి వెళ్ళి గొంతు సవరిస్తున్నా కూడా గగన్ పలకడు. మళ్ళీ గట్టిగా తగ్గుతుంది అపూర్వ. ఓహో ఏంటి నువ్విక్కడేంటి, నువ్వెందుకు వచ్చావు, వెళ్ళు అని కసురుతూ ఉంటాడు గగన్. మర్యాదకైనా కూర్చోమన్నవారా నువ్వు అని అంటూ ఉంటుంది అపూర్వ. నేను చెప్పినా చెప్పకపోయినా నువ్వు అదే చేస్తావు, కానీ శత్రువు ఎదురుగా నిలబడి మాట్లాడితే ఆ కిక్కే వేరు అని అంటూ ఉంటాడు గగన్. ఇక కోపంగా అక్కడ కూర్చుంటుంది అపూర్వ. నాకు దరిద్రం ఉంది కదా, నీ ప్రేమ దరిద్రం నన్ను ఇక్కడి దాకా లాక్కొనొచ్చింది అని అంటుండగా, ఓహో దరిద్రం బయట నిలబడి దరిద్రం మమ్మీని ఇక్కడికి పంపించిందన్న మాట ఏంటో చెప్పు అని గగన్ అడుగుతూ ఉండగా, నా బిడ్డ నిన్ను ప్రేమించిందని తెలుసు కదా అని అంటూ ఉంటుంది అపూర్వ. నా కోసం చావబోయిందని కూడా తెలుసు అని అంటూ ఉంటాడు గగన్. దాన్ని పెళ్లి చేసుకోమంటుంది, నువ్వు మాత్రం ఒప్పుకోకురా అని అంటూ ఉంటుంది అపూర్వ. ఛీ, దాన్ని నేను పెళ్లి చేసుకోవడమా, నెవర్ అని అంటూ పక్కనే నిలబడిన భూమిని చూసి ట్రాక్ మార్చి, ఇలా అంటాననుకున్నావా, నేను పెళ్లి చేసుకుంటా, మా అమ్మ ఒప్పుకుంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకొని తీరుతా అని అనగానే భూమి షాక్ అవుతుంది. ఇక నీకు అర్థమైంది అనుకుంటా, పెళ్ళికి ఒప్పుకోవద్దు అని అనుకుంటే మా అమ్మ ఒప్పుకోకుండా మీరు బ్రతిమిలాడాలి అని హింటిస్తాడు గగన్. ఇక అపూర్వ కోపంగా బయటికి వెళ్ళిపోతుంది. ఏమన్నాడు మమ్మీ అని అంటుండగా వాళ్ళ అమ్మ ఒప్పుకుంటే ఒప్పుకుంటాడట అని అనగానే పరుగు పరుగున వచ్చి thank you బావా అని నక్షత్ర గగన్కి ముద్దు పెడుతూ ఉండగా కోపంతో ఒక్క నిమిషం భూమిని చూసి మళ్ళీ సిగ్గుపడుతున్నట్టు యాక్టింగ్ చేస్తుంటాడు గగన్. ఇక అపూర్వ నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోగానే భూమి కోపంగా అక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు మీరు, అది ముద్దు పెడితే మీరు పెట్టించుకుంటారా అని అడుగుతుండగా this was a accident అని అనేస్తాడు గగన్. అయినా ముద్దు పెడుతుందని నాకేం తెలుసు అని గగన్ అంటుంటాడు. పోనీ మీరు పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నారు, తనని మీరు పెళ్లి చేసుకోకూడదు, మీరు నన్ను ప్రేమించారు కదా అని భూమి అడుగుతుండగా, అయితే నువ్వు నన్ను ప్రేమించావా అని సూటిగా అడుగుతాడు గగన్. చెప్పలేక మాటలు మింగేస్తుంది భూమి. ఇక తన మనసులోని ప్రేమని భూమి బయటపెడుతుందా రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.